Hi friends, welcome to Fresh Village. ఈరోజు మనం టమాటా ఎగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ జీరా, వన్ స్పూన్ ఆవాలు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. అంత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఇదంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసిన టమాటాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటా ఇలా ఉడికిన తర్వాత వన్ స్పూన్ కారం, ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ ఉడకనివ్వాలి. టమాటా ఇలా ఉడికిన తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మెల్లిగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెల్లిగా టర్న్ చేస్తూ కలుపుకోవాలి. ఈ టమాటా ఎగ్ ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. Thanks for watching. Like, share, subscribe our YouTube channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.